అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. veena reddy ఇప్పుడు వార్తల్లో బాగా వినిపిస్తున్న పేరు. USAID అన్న ఒక మాట, veena reddy అన్న ఒక మాట, ఇవి రెండు బాగా వినిపిస్తున్నాయి. ఏంటవి? ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. USAID అంటే ఏంటంటే United States Aid for International Development, అంటే అమెరికా వాళ్ళు వేరే దేశాలకు చేసే సహాయం. డొనాల్డ్ ట్రంప్ మొన్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమెరికా వెళ్ళినప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే బైడెన్ గవర్నమెంట్, అంటే అమెరికా అధ్యక్షుడిగా ఇంతకుముందు ఉన్న బైడెన్ $20 మిలియన్ ఇండియాలో ఎలక్షన్ టర్న్అవుట్ పెంచడానికి, అంటే వచ్చి ఓటు వేసే వాళ్ళ సంఖ్యని పెంచడానికి, డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించడానికి $20 మిలియన్ ఖర్చు పెట్టారు. ఎందుకంటే అప్పటి గవర్నమెంట్ మోడీ కాకుండా వేరే ఎవరైనా ఎలక్ట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ USAID $20 million ఖర్చు పెట్టారు. అలాగే బంగ్లాదేశ్లో కూడా $20 మిలియన్ పెట్టి మొన్న జరిగిన కూపుకు కారణమయ్యారు. అంటే షేక్ హసీనా గారిని దేశం నుంచి వెళ్ళగొట్టి ఇప్పుడున్న మహమ్మద్ యూనస్ గారిని పెట్టడానికి అన్నది ప్రధానంగా ఆరోపణలు. బంగ్లాదేశ్ విషయం పక్కన పెడితే భారతదేశంలో 2021లో veena reddy గారు ఇండియన్ డిప్లొమాట్గా వచ్చారు. veena reddy గారు పేరు తెలుస్తుంది కాబట్టి మన తెలుగు ఆమె అమెరికాలో లాయర్గా అక్కడే చదువుకున్నారు, కొలంబియా యూనివర్సిటీ, షికాగో యూనివర్సిటీలో. అలాగే లాయర్గా న్యూయార్క్లో పనిచేశారు. ఆ తర్వాత డిప్లొమేట్ స్థాయికి వచ్చారు. అంటే ఆమె తెలివితేటల గురించి వేరే చెప్పక్కర్లేదు. అయితే ఆమె 2021లో భారతదేశం వచ్చి ఆ తర్వాత 2024 ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ తేడా రాగానే ఆవిడ మళ్ళీ అమెరికా వెళ్ళి ఇప్పుడు కొలంబియాకి డిప్లొమేట్గా మారిపోయారు. ఇంతవరకు భారతదేశానికి ఉన్నాం. ఆమె భారతదేశం, పాకిస్తాన్, హైతీ అన్ని దేశాలకి డిప్లొమేట్ కింద పనిచేశారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ప్రధానంగా చేస్తున్న విమర్శ ఏంటంటే, మన జత్మలాని గారు, మహేష్ జత్మలాని గారు చెప్పేది ఏంటంటే, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఆ డబ్బులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ వాళ్ళ కోసమే వెళ్ళుంటాయి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో విమర్శిస్తున్నారు ఏంటంటే, విదేశాల నుండి డబ్బులు తీసుకొచ్చి మన దేశంలో ఎలక్షన్ని ప్రభావితం చేయడానికి విదేశీ శక్తులు ఎప్పటి నుంచో కుట్ర పన్నుతున్నాయి అన్నది నరేంద్ర మోడీ గారు చెప్పే విషయం. అలాగే అర్నబ్ గోస్వామి కూడా నిత్యం తన ఛానల్లో రిపబ్లిక్లో చెప్పేది ఏంటంటే, ఇది ఖచ్చితంగా అమెరికా వాళ్ళు చేసే పనులు ఇవన్నీ చాలా ఉన్నాయని. అయితే ఇంతవరకు ప్రూఫ్ లేదు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు చెప్పడంతో ప్రూఫ్ చాలా క్లియర్గా కనబడుతుంది. ఏంటంటే రాహుల్ గాంధీ గారిని గద్దెక్కించడానికి అమెరికా వాళ్ళు చాలా కృషి చేశారు. అది జరగలేదు. మరలా మోడీ ఎంపిక అయిన తర్వాత ఆమె మళ్ళీ veena reddy గారు అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. ఇది ప్రధానంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ రెండో విషయం ఏంటంటే, అమెరికా ఇండియాకి ఇచ్చే ఎయిడ్ గురించి కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తే మన కళ్ళు తిరుగుతాయి.
నరేంద్ర మోడీ గారు రాకముందు 200 మిలియన్ ఇచ్చేవారు ఎయిడ్ కింద, 200 మిలియన్. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 1.5 మిలియన్ మాత్రమే తీసుకుంటారు ఎయిడ్ కింద. ఎక్కడ 200 మిలియన్, ఎక్కడ 1.5 మిలియన్ అంటే దాని అర్థం ఒకప్పుడు అమెరికా వాళ్ళు మన దేశాన్ని ఎంత కంట్రోల్ చేశారు అన్నది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. అందుకే ఒకప్పుడు అసలు భారతదేశం సూపర్ పవర్ అవ్వదా, ఎప్పుడు మన అమెరికా చెప్పిన మాటే వినాలా అని ఒకప్పుడు మేము అనుకునేవాళ్ళం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు. దానికి గల కారణాలు ఇప్పుడు మేము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. అదే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చాక అలాగే భారతదేశం ఏ రేంజ్లో ముందు ముందుకు వెళ్తుంది, ప్రపంచ దేశాలన్నీ భారతదేశం మాకు కావాలి, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయినా అవ్వచ్చు, ఎలాన్ మస్క్, వీళ్ళందరూ కూడా భారతదేశంతోనే మేము అని చెప్పడానికి గల కారణాలు ఏంటి, అది ఇప్పుడు మనకు స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. ఇది USAIDకి సంబంధించిన స్టోరీ. మరి ఇప్పుడు veena reddy గారిని ప్రశ్నిస్తారా, లేదా ఆమె గొప్ప లాయర్ కాబట్టి పెద్దగా ఆవిడ్ని డిప్లొమేట్ కూడా ఆమెను ఏమీ చేయలేరు. నాకు తెలిసి భారత ప్రభుత్వానికి అయితే అంత సీన్ లేదు. కానీ ఇక్కడున్న రాహుల్ గాంధీ గారి మీద మాత్రం కొన్ని రోజులు గొడవ అయితే ఖచ్చితంగా చేస్తారు. పార్లమెంట్లో కూడా ఆయన్ని ఆన్సర్ చెప్పమని అడిగే పరిస్థితి ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకుని మనం ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదని మనం తెలుసుకుంటే సరిపోతుంది. లేదా ఇలాంటి ఎయిడ్లు నిన్న వచ్చే ఈరోజు వస్తాయి, రేపు కూడా వస్తుంటాయి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.